37 కోట్ల రూపాయల నిధులతో నెల్లూరు నగరంలో డ్రైనేజీలు, రోడ్లు బాగు చేస్తామని, నిరుపేద ముస్లిం మైనార్టీలకు శుభకార్యాలు నిర్వహించుకునేందుకు 50 లక్షల రూపాయల సొంత నిధులతో షాదీ మంజిల్ నిర్మాణం చేపట్టనున్నామని, అలాగే కేవలం 2 రూపాయలకే 20 లీటర్ల స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి నారాయణ ఆదేశించారు. నెల్లూరు నగర అభివృద్ధి విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా బుధవారం నగరంలోని మంత్రి క్యాంప్ కార్యాలయంలో అధికారులు, పార్టీ నేతలతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో తాను ఎన్నికల సందర్భంగా 54వ డివిజన్లో పర్యటించిన సమయంలో స్థానిక ప్రజలకు షాదీ మంజిల్ నిర్మించి ఇస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. షాదీ మంజిల్ నిర్మాణం త్వరలో ప్రారంభిస్తామని, అందుకోసం తన సొంత నిధుల నుండి 50 లక్షల రూపాయలు కేటాయించడం జరిగిందని ఆయన తెలిపారు. 37 కోట్ల రూపాయల నిధులతో నెల్లూరు నగరంలో డ్రైనేజీలు, రోడ్లు బాగు చేస్తామని, నిరుపేద ముస్లిం మైనార్టీలకు శుభకార్యాలు నిర్వహించుకునేందుకు 50 లక్షల రూపాయల సొంత నిధులతో షాదీ మంజిల్ నిర్మాణం చేపట్టనున్నామని, అలాగే కేవలం 2 రూపాయలకే 20 లీటర్ల స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి నారాయణ ఆదేశించారు. నెల్లూరు నగర అభివృద్ధి విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా బుధవారం నగరంలోని మంత్రి క్యాంప్ కార్యాలయంలో అధికారులు, పార్టీ నేతలతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో తాను ఎన్నికల సందర్భంగా 54వ డివిజన్లో పర్యటించిన సమయంలో స్థానిక ప్రజలకు షాదీ మంజిల్ నిర్మించి ఇస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. షాదీ మంజిల్ నిర్మాణం త్వరలో ప్రారంభిస్తామని, అందుకోసం తన సొంత నిధుల నుండి 50 లక్షల రూపాయలు కేటాయించడం జరిగిందని ఆయన తెలిపారు.